నమస్తే అండి, నా పేరు దోనేపూడి సందీప్ రాజా. ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో బాపట్లలో ఉన్నటువంటి కోతానంతర సాంకేతిక పరిజ్ఞాన కేంద్రంలో ఐసీఆర్ వారి ఏఐసిఆర్పి అండ్ పిహెచ్ఈటి స్కీమ్లో నేను బయోకెమిస్ట్రీ శాస్త్రవేత్తగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మా సెంటర్ నుంచి మాకు రీసెంట్గా ఒక 3 ఆవిష్కరణలకు మాకు పేటెంట్ రావడం జరిగింది. అందులో ముందరగా ఈ డయాబ్ లైట్ స్మార్ట్ రైస్ కుక్కర్ అనేది మీరు ఇక్కడ చూస్తున్నారు. ఈ డయాబ్ లైట్ స్మార్ట్ రైస్ కుక్కర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ రోజుల్లో మనందరికీ డయాబెటీస్ అనేది ఎంతగా ప్రబలిపోతుంది అనేది మనందరికీ తెలుసు. మరొకటి ఏంటంటే ఈ హై క్యాలరీ కన్సర్న్ అనేది అందరికీ ఒబెసిటీ రాకుండా కాపాడుకోవడం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకనే చాలామంది డాక్టర్స్ రైస్ నుంచి వేరే వెరైటీస్ మిల్లెట్స్ కానీ లేదంటే వీట్ బేస్డ్ ప్రోడక్ట్స్ కానీ తీసుకోండి అనేది రికమెండ్ చేస్తూ ఉన్నారు. మనకి అందరికీ కూడా రైస్లో స్టార్చ్ అనేది ఎక్కువ ఉంటుంది, 75 to 85% ఉంటుంది. ఎందుకంటే మనం వరి మనకి ప్రధానమైనటువంటి ఆహారము. మనం బీయింగ్ సౌత్ ఇండియన్స్ కూడా మనం ఏ ఆహార పదార్థం తిన్నా కూడా మనకి వరి తింటే, అన్నం తింటే కలిగేటటువంటి సంతృప్తి మనకి వేరే దాంతో ఏదో కూడా మనకి కలగదు. కానీ మనం చూసినట్టయితే ముఖ్యంగా వరిలో మనకి ఎక్కువ భాగం ఈ కార్బోహైడ్రేట్స్ ఉండటము, కార్బోహైడ్రేట్స్లో స్టార్చ్ అనేది ఉండటం వలన అది మనం తీసుకున్నప్పుడు ఆ 75% స్టార్చ్ అనేది అంత కార్బోహైడ్రేట్ ఉండటం వలన మనకి ఈ చక్కెర స్థాయిలు పెంచడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇందులో మేము తీసుకున్నది కాన్సెప్ట్ ఏంటంటే, ప్రధానంగా ఎక్కువ వాటర్ని తీసుకుని గంజిని తీసివేసినప్పుడు అందులో ఈ ఆర్డిఎస్ అనే ఫ్రాక్షన్ని 20% వరకు బయటికి వంచేసేసేయటము సొలనాయిడ్ వాల్వ్ అనే కాన్సెప్ట్తో. అట్లనే ఈ ఆర్డిఎస్ని ఎస్డిఎస్గా కన్వర్ట్ చేయటము అప్ టు 45% వరకు దీన్ని కన్వర్ట్ చేయటం అనే కాన్సెప్ట్. ఇది చాలా బేసిక్గా చెప్పాలనుకుంటే మనకు పాత రోజుల్లో ఈ సద్దన్నం తీసుకుంటే చాలాసేపు పనిచేయగలుగుతారు, దానికి గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది అనేది అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇందులో ఉండేటటువంటి మైక్రోబియల్ లోడ్, మైక్రోబియల్ అటాక్ ఇది లేకుండా ఆ సేమ్ థింగ్ని ఇంకా మోర్ సైంటిఫిక్గా, అంటే సేమ్ అదని కాదు, ఇందులో రిట్రోగ్రేషన్ ఎలా జరుగుతుంది, రైస్ జిలాటినైజేషన్ ఎలా జరుగుతుంది అంటే వాటన్నింటిని గమనించుకొని మనము ఈ రైస్ కుక్ చేసినప్పుడు ఆ రైస్లో వాటర్ అబ్జార్బ్ చేసుకుని అది ఎలాగ జెలాటినైజ్ అవుతుంది, గింజ ఎలా ఉబ్బుతుంది, అట్లనే మళ్ళీ తర్వాత దాన్ని మనం ర్యాపిడ్ చిల్లింగ్ 0 డిగ్రీ సెంటీగ్రేడ్ కనుక మనం ఎక్స్పోజ్ చేసినప్పుడు అది మళ్ళీ గింజ పెలుసుబారటము, దానిలోంచి కొంత వాటర్ బయటికి రావటము, అక్కడ రైస్ అనేది రిట్రోగ్రేడ్ అవ్వటము, అక్కడ మనకి చాలా వరకు ఆర్డిఎస్ అనేది ఎస్డిఎస్గా కన్వర్ట్ అవ్వటం, అట్లాగే ఆర్ఎస్ కూడా ఒక 121% వరకు పెరగటం అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఈ గ్రూయల్ రిమూవల్ అండ్ వీటన్నిటిని కలిపి ఒక ఐఓటీ కంట్రోల్స్తో ఒక ఏఐ బేస్డ్ ఆల్గరిథంతో రూపొందించినటువంటి ఈ పరికరమే ఈ డయాబ్ లైట్ స్మార్ట్ రైస్ కుక్కర్. ఇందులో కనుక మీరు చూసినట్టయితే ఇది పూర్తిగా యాక్రైలిక్ బాడీ అండ్ మెటాలిక్ ఫినిష్తో మేము దీన్ని తయారు చేసుకున్నాము. ఇది సెకండ్ జనరేషన్ మోడల్ అనుకోవచ్చు. ముందర తయారు చేసిన మోడల్ ఇంకొంచెం పెద్దగా ఉన్నది. ఇప్పుడు కూడా దీని సైజ్ తగ్గించడానికి చాలా పాసిబిలిటీ ఉంది. ఇందులో ఇక్కడ ఈ వెజిల్లో మేము రైస్ని తీసుకుంటాము.
దీనిలో కింద ఈ మెష్ ఇది ఉండటం వలన ఈ రైస్ అనేది కంప్లీట్గా వాటర్లో డిప్ అవుతుంది. అట్లాగనే మళ్ళీ ఈ వెజిల్ నుంచి ఈ వెజిల్లోకి వచ్చినప్పుడు ఇది ర్యాపిడ్ చిల్లింగ్ అవుతుంది. ఈ వెజిల్ని ఇక్కడ పెట్టి దీనిలో ఉండేటటువంటి వాటర్ 1:4 కానీ 1:5 రేషియో తీసుకున్నటువంటి వాటర్ని 120 డిగ్రీ సెంటీగ్రేడ్కి ఎక్స్పోజ్ చేసినప్పుడు మనకి రైస్ అనేది ఒక 16 నుంచి 17 నిమిషాల్లో పూర్తిగా కుక్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఈ లీనియర్ యాక్చుయేటర్స్ బేస్ మీద ఈ వెజిల్ ఇలాగ పైకి లేచి అందులో ఉన్నటువంటి వాటర్ ఇక్కడ మిగిలిపోయి మళ్ళీ ఈ వెజిల్ ఇలాగ మూవ్ అయ్యి ఇక్కడికి వస్తుంది. అప్పటికి ఇందులో ఉండేటటువంటి ప్రత్యేకమైన కంప్రెసర్ కేవలం 2-3 నిమిషాల్లోనే 0 డిగ్రీ సెంటీగ్రేడ్కి తీసుకెళ్తుంది. అక్కడ ఇది మళ్ళీ పోయి సింక్ అయినప్పుడు ఇక్కడ ఏమంటే ఒక ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఎఫెక్ట్ కాదు, ఇందులో ఉండేటటువంటి ప్రతి రైస్ గింజ కూడా పోయి 0 డిగ్రీ సెంటీగ్రేడ్లో సింక్ అవ్వటం వల్ల అక్కడ రిట్రోగ్రేషన్ అనేది జరుగుతుంది. కానీ రిట్రోగ్రేషన్ జరిగి రైస్ పెలుసుబారిపోయినప్పుడు మనకి తినటానికి అది గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గినా కూడా మనకి తినే ఒక టెక్స్చర్ అనేది మనకి ఏదైతే మనం ఒక ఫీల్ పొందుతామో ఇది మనకి ఉండదు. కాబట్టి ఇదేమవుతుందంటే మళ్ళీ ఈ వెజల్లోంచి లేచి ఇక్కడికి వెళ్ళి అక్కడ ఆఫ్ కూర్చుని అక్కడ స్టీమింగ్ అనేది జరుగుతుంది. సో స్టీమింగ్ అనేది జరిగినప్పుడు మళ్ళీ ఇది కొంత మాయిశ్చర్ని అబ్జర్వ్ చేసుకుని అండ్ ఆ 0 డిగ్రీ సెంటీగ్రేడ్ చల్లదనాన్ని పోగొట్టుకుని అది మళ్ళీ వేడి ఇది తెచ్చుకొని మనకి నార్మల్గా ఉంటుంది. మేము టెక్స్చర్ అనలైజర్లో దీన్ని అంటే టెక్స్చర్కి సంబంధించిన గమ్మీనెస్, దీని చెవినెస్ ఇవన్నీ కూడా చెక్ చేసినప్పుడు ఆల్మోస్ట్ సాధారణంగా ఉండేటటువంటి అన్నానికి ఎలాంటి టెక్స్చర్ అయితే ఉందో దీనిలో కూడా అలాంటి టెక్స్చర్ ఉంటుంది. ఇది మొత్తంగా ఈ కుకింగ్ అనేది ఒక 16 నిమిషాలు అనుకుంటే, ఈ కూలింగ్ అనేది ర్యాపిడ్ కూలింగ్ అనేది ఒక 22 నిమిషాలు అనుకుంటే, మళ్ళీ స్టీమింగ్ అనేది ఒక 10 నిమిషాలు అనుకుంటే, సుమారుగా అంటే వెరైటీని బట్టి మనం అనుకునే ట్రీట్మెంట్ని బట్టి ఇది సుమారుగా ఒక 50 నిమిషాల నుంచి గంట వ్యవధిలో ఇది మనకి కుక్ చేసి పెడుతుంది. అండ్ దీనిలో తీసుకున్నటువంటి అక్కడ మీరు చూస్తున్నారు ఒక సొలనాయిడ్ వాల్, దీని నుంచి మనకి గంజిని బయటికి వంచేటటువంటి ఒక సిస్టమ్ ఉంటుంది. అట్లనే దీనిలో పూర్తిగా మాన్యువల్ కంట్రోల్స్ ఏమీ లేకుండా కంప్లీట్గా దీనికి టచ్ స్క్రీన్ బేస్డ్ కంట్రోల్స్ మేము తీసుకోవడం జరిగింది. దీన్ని ఐఓటీతో అనుసంధానం చేయటం వలన ఇదేంటంటే మనము ఇలాగా దీన్ని ఆపరేట్ చేయడానికి మనకు అవకాశం ఉంది. చూస్తున్నారు అక్కడ ఇది మూవ్ అవుతుంది. ఇవన్నీ కూడా మనం ఆటో మోడ్లో పెట్టినప్పుడు అవి ఆటోమేటిక్గా అవే వాటన్నింటిని మూవ్మెంట్ తీసుకుంటుంది. మనం ఏది కూడా మాన్యువల్గా చేయాల్సిన అవసరం ఉండదు. ఇందులో ప్రస్తుతానికి అర కేజీ రైస్ వరకు ఉండటానికి పాసిబిలిటీ ఉంది సార్. అంటే ఇందులో రెండు ఆలోచనలు ఉన్నాయి సార్. ఒకటేమంటే దీనిని హౌస్ హోల్డ్ ఒక చిన్న గ్రైండర్ టైప్లో సైజుని కాంపాక్ట్ చేసి సింగిల్ విజిల్లో పెట్టాలనేది ఒక ఆలోచన. At the same time restaurants కానీ లార్జ్ స్కేల్ ఇవ్వడానికి ఇది టెక్నాలజీని చెక్ చేయడానికి, ఆప్టిమైజ్ చేయడానికి ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారి ఇలాంటి, ఇప్పుడు మనం ఈవెన్ యూట్యూబ్లో వీటిలో చూసినా కానీ కూడా కొన్ని డయాబెటిక్ స్మార్ట్ రైస్ కుక్కర్ అంటే ఓన్లీ గ్రూయల్ రిమూవ్ అవుతాయి పనిచేస్తేనే మనం చెప్తా ఉన్నారు తప్పితే, ఇలాగ ర్యాపిడ్ చిల్లింగ్ చేస్తాము, గ్రూయల్ రిమూవ్ చేస్తాము, ఆర్డిఎస్ని ఎస్డిఎస్గా మారుస్తాము, ఆర్ఎస్ కంటెంట్ని డబుల్ చేస్తాం అనేది ఇది ఫస్ట్. అందుకని మాకు భారత ప్రభుత్వం నుంచి ఇది పేటెంట్ కూడా మాకు లభించడం జరిగింది, డిజైన్ పేటెంట్ మాకు ఇది.
ఇది ఇందులో తీసుకునేటటువంటి దానిలో ఈ ఆర్డిఎస్ అనేది ఎస్డిఎస్ వరకు 60% కన్వర్ట్ అవుతుంది. అట్లాగనే ఈ ఆర్ఎస్ అనేది 120% వరకు పెరుగుతుంది. ఆల్ టుగెదర్ ఎఫెక్ట్తో మనకి గ్లైసమిక్ ఇండెక్స్ అనేది 22% వరకు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. రైస్ అనేది ఎక్కువ తింటే షుగర్ పెరిగి ఎక్కువ అవుతుంది రక్తంలో అనేటటువంటి ఒక కన్సర్న్ ఉంది కాబట్టి, అంటే దీని ఫోకస్ టువర్డ్స్ రైస్ అనేది మనం చెప్తున్నాం. యాక్చువల్గా దీని concept cooking and chilling and steaming అనే కాన్సెప్ట్ మీద పూర్తిగా ఒక ప్రాసెస్ ట్రీట్మెంట్. ఏ రైస్ అయినా కానీ ఇలా కుక్ చేసుకుని దాన్ని జిఐ తగ్గించవచ్చు, నిదానంగా జీర్ణం అయ్యేలా చేయొచ్చు అనేది ఇందులో ఉన్నటువంటి కాన్సెప్ట్. ఈ పరిశోధన చేయడానికి మాకు మొత్తంగా 2,50,000 మాత్రమే మేము దీనికి ఇంతవరకు ఉపయోగించాము. అండ్ దీని నెక్స్ట్ అప్డేటెడ్ వర్షన్ ఒక కాంపాక్ట్ సైజ్, ఆప్టిమైజ్డ్. అండ్ మొదటి నుంచి కూడా మేము దీని యాస్థెటిక్స్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేసాం. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ కల్చర్లో ఇప్పుడు ఇంత పెద్ద ఒక 1 మీటర్ ఉండేటటువంటి ఈ పెద్ద యూనిట్ మనం తీసుకెళ్ళి పెడతామంటే అది సాధ్యపడే విషయం కాదు. ఇందులో రెండు, ఒకటేమంటే ఒక వర్టికల్ కైండ్ ఆఫ్ థింగ్ అని కనుక డిజైన్ చేసుకుంటే కనుక మనకు ఒక వాటర్ డిస్పెన్సర్ టైప్లో ఒక మూల పెట్టేటటువంటి ఒక చిన్న డొమెస్టిక్ దానికి తీసుకురావడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఆర్ అదర్వైజ్ హారిజాంటల్ గానీ దీన్ని ఒక గ్రైండర్ సైజులో కనుక తీసుకొచ్చే పాసిబిలిటీలో మేము ఒక కంపెనీతో, మంచి కంపెనీతో ఎంఓయూ తీసుకొని దీని త్వరలో రెండు రకాలు, ఒకటి కిచెన్ హౌస్ హోల్డ్ యూనిట్ కింద ఒకటి, and at the same time రెస్టారెంట్స్లో కానీ కొంచెం లార్జ్ స్కేల్లో కానీ ఈ సేమ్ టెక్నాలజీని తీసుకురావడానికి మేము ప్రయత్నాలు చేస్తాం. మేము ఇది తీసుకున్నది దీనిని ఆప్టిమైజ్ చేసుకుని దీనికి డిజైన్ ఇది చేసుకుని ఎంత టెంపరేచర్, ఎంత రైస్ వాటర్ రేషియో, ఎంత స్టీమింగ్, ఎంత చిల్లింగ్, వీటన్నింటినీ కూడా మేము చాలా సైంటిఫిక్గా రైస్ గ్రెయిన్ క్వాలిటీ ఎక్కడ పాడవకుండా, అట్ the same time మనం మామూలుగా వండినటువంటి రైస్ మనకి ఎలాంటి టెక్స్చర్తో ఉందో, ఎలాంటి ఫీలింగ్ మనకి ఇస్తుందో, దీనిలో వండేది కూడా అలాంటి ఫీలింగ్ ఇవ్వాలా. మరొకటి ఏమంటే ఇప్పుడు ఇందులో చిల్లింగ్ మనము ఒక 4 గంటలు 5 గంటలు పెట్టేసేస్తామంటే 4-5 గంటలు మనము చిల్లింగ్ చేస్తాము, లేకపోతే 4-5 గంటలు మనం కుక్ చేస్తామంటే అది ప్రాక్టికల్గా సాధ్యపడే పని కాదు. సో వీటిని కూడా మేము మినిమైజ్ చేసుకుని టెంపరేచర్ అంటే టెంపరేచర్ని తగ్గించుకుని టైం రెడ్యూస్ చేసుకుంటూ దీనిని కేవలం ఒక గంట వ్యవధిలో ఇవన్నీ ప్రాసెస్ని చేయడానికి దీన్ని ఇలా డిజైన్ చేయడం జరిగింది.